రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడంతో పాటు వారికి గిట్టుబాటు ధరను కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా సిద్ధంగా ఉందని, దీనిలో భాగంగానే గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఏర్పాటు చేస్తుందని రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి అన్నారు. రుద్రంగి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను బుధవారం రోజున ఆమె లాంఛనంగా ప్రారంభించి కొనుగోళ్లు చేపట్టారు. రైతు పండించిన చివరి ధాన్యం గింజ వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి పేర్కొన్నారు. రుద్రంగి మండల కేంద్రంలో ఐకేపీ ఆధ్వర్యంలో, అదేవిధంగా సహకార సొసైటీతో పాటు మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను బుధవారం రోజున అరుణ ప్రారంభించారు. స్థానిక ఎంపీపీ గంగం స్వరూప మహేష్తో పాటు Z P T C Gatla Meenaiah, market committee chairman Ponnala శ్రీనివాస్తో పాటు సర్పంచ్ తర్రే ప్రభలత మనోహర్ తదితరులు కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. అనంతరం జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన అనంతరం రైతును రాజుగా చూడాలన్నదే ఏకైక లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని, వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు కూడా ప్రతిక్షణం ప్రజల కోసం పనిచేసే మచ్చలేని నాయకుడు అని కొనియాడారు. రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, రాష్ట్ర ప్రభుత్వం రైతు దగ్గర ఉన్న చివరి గింజ వరకు కొనుగోలు చేస్తుందని పేర్కొంటూ రైతులు కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకుని దళారుల బెడద నుండి తప్పించుకోవాలని సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు ఆకుల భూమక్క, సహకార సంఘం చైర్మన్తో పాటు vice M P P Bhoomaiah, single window డైరెక్టర్లు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, రైతులు ఉన్నారు.
ఇప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం వరి కొనుగోలును స్టార్ట్ చేసింది. అయితే మనకు ఏ గ్రేడ్ రకం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు, బి గ్రేడ్ రకం పద్దెనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలుగా ప్రకటించడం జరిగింది. రైతులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోగలరు. తెలంగాణ సోనా పెట్టిన రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మనకు త్వరలో చేరనుంది. ఎవరు కూడా భయపడవద్దు. ఖచ్చితంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గైడ్లైన్స్ వచ్చిన వెంటనే మనకి ఇక్కడ నుంచి తీసుకోవడం జరుగుతుంది.
గారి నుంచి, అదే ఫ్యాక్స్ నుంచి, ఐకేపీ నుంచి మరి ఈరోజు గౌరవ శాసనసభ్యులు రమేష్ బాబు గారి ఆదేశానుసారం మరి ముఖ్య అతిథిగా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి గారు, అదేవిధంగా ఎంపీపీ గారు, అదేవిధంగా సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, మార్కెట్ కమిటీ చైర్మన్, అదేవిధంగా ఫ్యాక్స్ చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు పెద్ద ఎత్తున మరి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం కొనుగోలు సెంటర్ను ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు క్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నది. మరి రైతు ఆర్థికంగా మరి బతుకు తెరువు గురించి వ్యవసాయం చేయకుండా మరి రైతును ఒక రాజుగా చూడాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మరి వారి గురించి పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఏ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి మనం ఇక్కడ రైతుకు ఒక పెట్టుబడి సహాయం ఇచ్చుకుంటూ, అదేవిధంగా రైతు చనిపోయిన రైతు బీమా కల్పిస్తూ, అదేవిధంగా మద్దతు ధర కూడా ఈ కరోనా కష్టకాలంలో కూడా ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది కాకుండా మద్దతు ధర మరి వారికి చెల్లించుకుంటూ.
రుద్రంగి మండల కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా కానీ, ప్యాక్సీ ద్వారా కానీ, ఐకేపీ ద్వారా కానీ మూడు కొనుగోలు సెంటర్లు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు రైతులు ఇబ్బంది పడవద్దని రైతు కొనుగోలు సెంటర్లను రైతు దగ్గరికే ఎక్కడికి ఎక్కడ గ్రామాల అక్కడ సెంటర్లు ఏర్పాటు చేసి రైతుకు మద్దతు ధర కల్పించి కొనుగోలు సెంటర్ల ద్వారా రైతు చివరి గింజ వరకు కూడా ఇబ్బంది పడొద్దని కొనుగోలు చేస్తున్నారు. మద్దతు ధర కూడా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది B A grade, B grade పద్దెనిమిది వందల అరవై ఎనిమిదికి కానీ ఇచ్చుకుంటూ రైతులు ఎలాంటి ఇబ్బంది పడద్దు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతు బంధు ఇచ్చుకుంటా, రైతుకు పెట్టుబడి సాయంగా రైతు బంధు ఇచ్చుకుంటా, అలాగే ఎవరైనా ఇబ్బంది పడి అకాల మరణము చెందగా రైతుకు బీమా కూడా వర్తిస్తున్నది. అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలోనే. ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలోనే ఈ కార్యక్రమాలు. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు కష్టాలు తెలుసు కాబట్టి, రైతు నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి మన రైతు కష్టాలు ఎలాంటి రైతు ఇబ్బంది పడవద్దని ఈరోజు మద్దతు ధర కల్పించుకుంటూ రైతు ఎలాంటి కష్టాల పాలు కాకూడదని మన రైతులు కూడా సెంటర్ వాళ్లకు సహకరించి పొల్లు పొల్లు తాలు లేకుండా వాటిని క్లీన్ చేసుకొని ప్యాడీ క్లీన్ ద్వారా క్లీన్ చేసుకొని సెంటర్లకు ప్యాడీ క్లీనర్లు కూడా ఇవ్వడం జరుగుతున్నది. వాటి ద్వారా క్లీన్ చేసుకొని వాళ్ళు కూడా తేమ శాతం వచ్చేటట్టు పదిహేడు లోపు తేమ శాతం ఉండాలి కాబట్టి దీనికి సహకరించాలి రైతులను సెంటర్ వాళ్ళు.